సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏంటి ఎన్నికలు కూడా లేవు కానీ జనాలు చూస్తే తండోపు తండాలుగా వచ్చారు, ఏంటి కారణం ఏంటి?
ఇక్కడ బర్త్డే ఫంక్షన్ ఒకటి ఉంది మా ఈ మల్లెల వెంకటరెడ్డి మల్లెల గ్రామంలో.
వెంకటరెడ్డి
ఇంకా వచ్చిన జనాల విషయంలో అంటే మేము ఎక్కడ పోయినా జనం మనుషులం, ఎక్కడున్నా కానీ ఎలక్షన్ లేకనమని ఏ టైంలో అయినా ఎనీ టైంలో అయినా కూడా జనాల మధ్యనే ఉంటాం, జనం కోసం పనిచేస్తాం కాబట్టి మేము ఎక్కడొచ్చినా జనాలు వస్తారు, అందులో సందేహం ఏం లేదండి.
సార్ ఒక్క విషయం చెప్పండి, ఎన్నికలు జరిగి మూడు నెలలు అవుతుంది, ప్లస్ ప్రభుత్వం కూడా ఏర్పడింది. thambalapalle నియోజకవర్గం ఒకటే కాదు, andhrapradesh మొత్తం కూడా టీడీపీ కేడర్కు కొద్ది నిత్యాజంలో ఉన్నట్టుంది, దేనికంటే కారణం ఏంటి?
వాళ్ళు ఇంతకుముందు దౌర్జన్యాలు దోపిడీలు మొత్తం సర్వనాశనం చేసినారండి. చంద్రబాబు నాయుడు గారు అతను మీకు తెలుసు కదా, అతను క్రమశిక్షణగా ఇప్పుడు ఒక మినిస్టర్ అయినా కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. డామినేషన్ కానీ ఏ జిల్లాలో పెత్తనం చేసేది లేదు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ వరకు పరిమితం కావాల. వాళ్ళ సర్వం అసలు ఎమ్మెల్యే అంటే ఇంకా సర్వం వాళ్ళే, ఎస్ఐ ఎంఆర్ఓ ఏం అవసరం లేదు, ఇంకా మొత్తం వాళ్ళే. అసలు నీకు విషయం తెలిసిన విషయం ప్రజలందరూ తెలుసు కాబట్టి ఓడించినారు వాళ్ళ నియంత పాలన. ఇది అలాంటి కాదు చంద్రబాబు పాలన. ఇది ప్రతి మన telugudesam వాళ్ళు తప్పు చేసినా తప్పు తప్పే, అది వెంటనే క్రమశిక్షణ చర్య తీసుకుంటారు. telugudesam వచ్చిందని వైఎస్ఆర్ వాళ్ళు దోచుకోమని కాదు, వైఎస్ఆర్ వస్తే telugudesam వాళ్ళు ప్రజలు దోచుకుంటారు. ఈ telugudesam పార్టీ అట్లేదు, ప్రజల కోసం పనిచేసేదానికి ఉంటుందండి. నిశ్శబ్దం ఏమంటే ప్రతి ఒక్కరు ప్రజలు స్వేచ్ఛగా పనిచేసుకుంటున్నారు, ప్రతి అధికారి స్వేచ్ఛగా పనిచేస్తున్నారు. ఇదే నూతన
సార్ నాకు కొంతమంది అంటే నేను మొత్తం తిరుగుతూ ఉంటాను కదా, చెప్పింది ఏంటంటే కార్యకర్తలు చెప్పడం ఏంటంటే మా మీద కేసులు పెట్టారు, కొట్టారు, తిట్టారు, అన్నీ చేస్తారు, కానీ ఈ ప్రభుత్వం వస్తే మాకేదో చేస్తారని కాదు, మాకు చేయకపోయినా పర్లేదు, మా మీద ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళందరినీ కూడా ఏమి అనకనున్నారు, దీన్ని మేము జీర్ణించుకోలేకన్నాం చెప్పండి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా వాళ్లకు మనకు తేడా ఏముందంటే వాళ్ళు చేసినారు, తిరిగి మనం కూడా చేయటంలో తప్ప. మనము ఏదైనా కానీ చట్టపరంగా ఇప్పుడు చెప్పినారు కదా, తప్పు చేసినోని ఖచ్చితంగా ఇప్పుడు మన నిన్న కూడా ఆమె భూమా అఖిలప్రియ చెప్తాను, చట్టపరంగా చర్య తీసుకుంటాం. నా దగ్గర కూడా వంద మంది రికార్డు రెడ్ బుక్లో ఉంది, చట్టపరంగానే తీసుకుంటాం, చట్టపరంగానే ఉపయోగిస్తారన్నమాట. వాళ్ళకి దౌర్జన్యాలు చేసి అసలు కేసులు లేకుండా మనుషులు పట్టుకొని చేసి అక్రమ కేసులు పెట్టేసేది. ఇప్పుడు ఇంతకుముందు దాడులు జరిగితే ఏ పార్టీ అయినా కానీ దాడులు ఎవరు చేస్తారో, ఎవరు దెబ్బలు తిన్నారో కొట్టినోడి మీద కేసు పెట్టేవాళ్ళు. అంత అది పోయి జగన్ పాలన, కొట్టినోడు దెబ్బలు తినోడి మీదనే కేసు. ఇది అట్లా కాదు. ఇది నీ ఇప్పుడు మన ప్రభుత్వం ఎవరు తప్పు చేసినా కానీ ఖచ్చితంగా ఈ చర్య తీసుకుంటుంది. చంద్రబాబు నాయకత్వంలో మీకు అది జ జనం కూడా ఆయనకు మెచ్చే ఓట్లు వేసినారు. ఆయన ఆయన పరిపాలన ఎలా ఉంటుందనేది సుపరిపాలన అందరికీ తెలుసు. అట్లా అట్లా వాళ్ళు చేసినారని తిరిగి మనం ఇట్లా చేయాలనేది ప్రజలు కోరుకోవడం కూడా తప్పు. అది అది కాదు, మనము ప్రజలకు మేలు చేసి మనం అధికారంగా మన ప్రతి గ్రామంలోనూ అభివృద్ధి చెందేదానికి ప్రతి ఒక్క కార్యకర్త మా టీడీపీ కార్యకర్త పాటుపడతారంతే కానీ ఖర్చు తీసుకోవాలని ఏ కార్యకర్త లేరు.
సార్ రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాలు కానీ దగ్గర దగ్గర నలభై ఐదు నియోజకవర్గాలు గెలుచుకునింది. ఎప్పుడు కూడా లేని విధంగా టీడీపీ గెలిచింది. జగన్కి ఉన్న పట్టంతా కూడా రాయలసీమలోనే, కానీ అటువంటిది జగన్ని ఇక్కడ ఓడి చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, ప్రజా వ్యతిరేకత. ఇప్పుడు చూడండి, అసలు మా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రి, అతను ఓటమే చంద్రుడు అంటా ఉంటారు, అర్థమైందా? కాటసాని రా రాంభూపాల్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి అతను ఓటమే అంటారు. ఇప్పుడు నువ్వు ఎత్తుకో, ఆళ్ళగడ్డ ఎత్తుకో, నంద్యాల ఎత్తుకో, పాణ్యం ఎత్తుకో, డోన్ ఎత్తుకో, ఎమ్మిగనూరు ఎత్తుకో, మా మంత్రాలయము ఆలూరు రెండు గెలుచుకున్నారు కానీ పత్తికొండ కానీ ఇలా ఫ్యాక్షన్ ఏరియాలో కూడా మొత్తం ఎందుకు చేంజ్ అయింది? అసలు పరిపాలన సరిలేదనే ఉద్దేశంతోనే చేంజ్ అయినది. ఎవరు ఇదే పరిపా అతను జగన్ పరిపాలన చేతగాకనే ఫెయిల్యూర్ అయినాడు కాబట్టి కులాలకు అత్యంత మీరెందుకు చెప్తున్నారు రెడ్లు, అతను రెడ్లు ఏం లేదండి, మేమంతా రెడ్లమే. ఈ కొండల్లో చాలామంది ఎయిటీ పర్సెంట్ రెడ్లే ఉంటారు. రెడ్లకు రెడ్లు ఓట్లేసి అవన్నీ కాదండి, పరిపాలన ఎవరు సుపరిపాలన ఎవరు ఇస్తారో వాళ్ళకి అధికారం ఇస్తారు అంతేగాని కొంతమంది వాళ్ళు రాజకీయ నాయకులు చెప్పుకోవచ్చు వీళ్ళు రెడ్లు వాళ్ళు అది ఇదని, అవి లేదండి. ప్రజల తీర్పు బాగా చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఏరియాలో మొత్తం మీరు చెప్పినట్లు రాయలసీమ ఏరియాలో అత్యధికంగా రెడ్లే ఉంటారు అన్ని కులాలకు సంబంధించి బలంగా. మరి ఎందుకు telugudesam వచ్చింది?
సార్ చెప్పండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు వస్తే ఉమ్మడి చిత్తూరు జిల్లా పద్నాలుగు పన్నెండు సీట్లు మాత్రమే టీడీపీ గెలిచింది. ఒకటి మీ thambalapalle ఓడిపోయింది, రెండు పుంగనూరు ఓడిపోయింది. దీనికి కారణం ఒకటి thambalapalle ఓడిపోవడానికి కారణం మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది లీడర్లు కలిసి నన్ను ఓడించారు అని చెప్పని ఇప్పుడున్న టీడీపీ నాయకుడు jaychandhrareddy అంటారు. దీని మీద మీ అభిప్రాయం?
jaychandhrareddy ఓడించలేము లేదండి, అతను కలుపుకోపోవటంలో ఆయన ఫెయిల్యూర్ అయినాడు అంతేగాని మేమందరము పార్టీ కోసం పని చేయకపోతే jaychandhrareddyకి అన్ని ఓట్లు ఎక్కడి నుంచి వస్తారు? jaychandhrareddy అసలు ఎవరు?
లేదు, నేను చెప్ చెప్తున్నారు కదా, వీళ్ళే నన్ను ఓడించినారు, వీళ్ళు మాకు ఓట్లు వేయలేదు అని చెప్పాను. దానికి అన్నాడు కదా, తను అన్నాడు, తిట్టిన కూడా తిట్టాడు కదా, ఒక అమ్మకు అబ్బకు అంటే అని చెప్పని. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అతనికి అవగాహన లేదండి, రాజకీయ అవగాహన లేదు. ఎవరినో తిడితే ప్రయోజనం ఏముంది? నీకు బంగారు ఛాన్స్ వచ్చింది, దాన్ని నువ్వు కాపాడుకో, యుద్ధం చేసి కాపాడుకోవాలి ఆ గోల్డ్ కప్ను. నువ్వు యుద్ధం చేసే దాంట్లో ఫెయిల్యూర్ అయినావు, కప్పు చేజార్చుకున్నావు, దాన్ని ఎవరు ఎవరి మీద దొబ్బితే అది తప్పు. ప్రతి ఒక్కరు ఇప్పుడు శంకరవర్గం కానీ మా వర్గం కానీ ప్రతి ఒక్కరు అతనికి సాయం చేయకపోతే అసలు అట్లా ఓట్లు ఎన్నట్లు వస్తాయి? అట్లా ఫీలింగ్ ఏం లేదండి. అతను కొన్ని ఈ ఆర్థిక సమకూర్చుకునే దాని విషయంలోనూ ఏడో కూడా ఫెయిల్యూర్ అయినాడు అతను. అతను ఎవరు కలుపుకోబోవడంలో కూడా ఫెయిల్యూర్ అయినాడు. అతను ఏమంటాడంటే మీరు వస్తే మీకు పేరు వస్తే నన్ను గెలిపించిన అనుకుంటారు. అట్లా ఇప్పుడు ఆయన టికెట్ ఇచ్చిన ఆయన గెలిచే ధ్యేయం అంతేగాని మేము ఆయన సపోర్ట్ చేస్తే మేము గెలిచి వస్తే గెలిచిన ఆయన ఆయనకు వస్తే కొంతమంది ఆయన చెప్పి ఏదో మమ్మల్ని కూడా కొంచెం ఆయన పక్కన పెట్టడం చూసినారు. కానీ ఆయన ఇప్పుడు టికెట్ ఇచ్చినప్పుడు గెలిచల్లా, గెలిచే ధ్యేయము, గెలిచే సీటు పోగొట్టుకొని ఆయన శంకరు kondreddy అంటే ఏం ప్రయోజనం అండి? అది తప్పండి, చేసినట్టు తప్పు. అది
చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పని అన్నాడు.
ఒకటొకటి చేస్తున్నారండి. ఈ వరదలంట, ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల అన్ని ఇబ్బందులు పడి ఇప్పుడే ఒకటొకటి కోలుకుంటుంది. హండ్రెడ్ డేసే కదా, ఇంకా సినిమా హండ్రెడ్ డేసే కదా, చాలా ఉంది చూడండి మున్ముందు. ఇంకా రాబోయే ఈసారి రెండు వేల ఇరవై ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎలక్షన్లో కూడా మళ్ళీ తిరిగి telugudesam ఇంకా అయిపోయింది, చాప్టర్ అయిపోయింది, వైసీపీ చాప్టర్ అయిపోయింది.
అదేంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మేము పుంజుకుంటాం, మేమే వస్తాము, మేము వచ్చిన తర్వాత వీళ్ళు ఇది చేస్తాము అని చెప్పని మన వరదలకప్పుడు కూడా అసలు ప్రభుత్వం ఉందా లేదని చెప్పని అంటున్నాడు కదా.
మీరు గుర్తు పెట్టుకోండి, రెండు వేల ఇరవై ఎనిమిది తిరిగి మళ్ళీ telugudesam వస్తుంది. ఇది రాసి పెట్టుకోమని చెప్పండి వాళ్ళని.
అంటే ఇంక మీ ఒకసారి ఇంకోసారి మీ thambalapalle గురించి వస్తే ఎలా ఉండే? ఇప్పుడు ఒక్కొక్క kondreddy క్యాడర్ అని చెప్పండి, శంకర్ క్యాడర్ అని, లక్ష్మీదేవమ్మ అని, jaychandhrareddy అని, వీళ్ళంతా ఎందుకు మీరంతా ఒక తాటిపైకి ఎందుకు రాలేకనున్నారు? టీడీపీ పార్టీని ఎందుకు బలోపేతం చేయలేకనున్నారు?
కార్యకర్తలు నాయకులు అందరూ ఒక తాటి మీదగా వస్తారు. శంకర్ గారు మేము ఎవరికి ఇచ్చినా కానీ ఇప్పుడు jaychandhrareddy కొత్తగా వచ్చిండొచ్చు, మాకు అట్లేం లేదండి విభేదాలు. హైకమాండ్ ఏం చేస్తే శిరస వహిస్తాము, ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా ఖచ్చితంగా కట్టుబడి పనిచేస్తాం, కార్యకర్తలంతా చైతన్యపరుస్తాం, ప్రతి గ్రామంలో అభివృద్ధి కోరుకుంటూ ముందుకు సాగుతాం.
Okay sir, thank you.
Okay.
చెప్పండి, thambalapalle టీడీపీ ఓడిపోవడానికి కారణం ఏమిటి?
ముఖ్యంగా ఏమంటే తంబాళ్ళపల్లిలో వందలాదిగా kondreddy అనుచరులు ఉండం. ప్రతి ఒక్క బూత్ నెంబర్ ఇస్తాం కావాలంటే. ప్రతి ఒక్క బూత్లోన అన్న ప్రమేయంతో మేమంతా మెజార్టీ వచ్చేట్టు చేసాం. ప్రతి ఒక్క బూత్లోన మెజార్టీ ఉంది. ఆయన తంబాళ్ళపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డితో కుమ్మక్కయ్యి కొండారెడ్డితోనూ కలచకుండా పెద్దమండ్యం మాకు వదిలేసి మేమేమన్నా చేసుకొని కుమ్మక్కయ్యి అన్నతో కలి కలిసి కలనట్టు మెయింటైన్ చేసి అన్న దిగింటే లక్షల మెజార్టీతో గెలిచేవాడు, కంపల్సరీ చెప్తున్నా. ఇప్పుడు ఏమంటే పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది మా పరిస్థితి. ఇప్పుడు మాకు jaychandhrareddy ఓడిపోవడం కాదు ముఖ్యం, వందలాది మంది మీద కేసులు పెట్టి అరాచకంగా అరాచ అరాచకాలు సృష్టించి ఐదేళ్ళు అనుభవించినా కూడా ప్రతి కార్యకర్తకు న్యాయం జరగడం లేదు. అది న్యాయం జరగాలంటే మాకు thambalapalle టైగర్ kondreddy ఆధ్వర్యంలో మీరు ఇన్ఛార్జ్ ఇస్తే ఈ తాలూకా బాగుపడుతుంది. రాష్ట్ర స్టేట్ వైజ్లో కూడా thambalapalle అంటే ఏమో చూపించేదాని నిదర్శనం ఒక kondreddy తప్పితే ఎవరు వచ్చినా ఈ thambalapalle బాగుపరిచే ప్రసక్తే లేదు.
చెప్పండి, ఏంటి తంబాలపల్లిలో ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుని చెప్పని వెళ్ళిపోతున్నారు, ఒక తాటిపైకి రావటం లేదు, దేనికి దీనికి కారణం ఏంటి?
ఇక్కడ jaychandhrareddy అనే అతను టికెట్ తీసుకున్నాడు ఎమ్మెల్యేగా. తీసుకున్నాక బాధ్యతగా బాధ్యతగా ప్రతి పల్లికి పోయి ఓటు అడిగిన ఎక్కడ కానీ అడిగి విచారించండి. ఎక్కడ కూడా ఓటు అడిగినంటే కనీసం నాంజీరపల్లి కదిరిన కోట ఎంత దూరం ఉంది? కనీసం ఒక కిలోమీటర్ ఉంది. మా ఇంటికాడికి వచ్చినాడు అడగండి.
ఇప్పుడు నేననేది ఏంటంటే మీ ఇంటికి రాలేదని మీరు అంటున్నారు, మీరు పక్కా టీడీపీ కార్యకర్త, నా నా కార్యకర్త నాకే ఓటేస్తారు, అందుకని రాకపోయి ఉండొచ్చు కదా.
నాకు ఒకనికి నూటల్లో ఉండేవాళ్ళు ఎట్లా వేస్తారు? నూటల్లో ఉంటారు, నూట ఇరవై పర్సెంట్ నూటల్లో ఉంటారు వాళ్ళు. ఈ ఖచ్చితంగా వీని ఓటు అడిగింటే కనీసం కనీసం బూతుల్లో ఏజెంట్ కరెక్ట్గా పెట్టినా కూడా గెలిచిపో.